హాయ్ ఫ్రెండ్స్, చిన్నపిల్లలకి కానివ్వండి పెద్ద కోళ్ళకి కానీ బెల్లం ఎందుకు పెట్టాలి, బెల్లం నీళ్లు ఎందుకు అందించాలి అని ఒక మిత్రులు కామెంట్ చేయడం జరిగింది. కాబట్టి మన మిత్రులందరికీ ఈ విషయాన్ని షేర్ చేయాలి అనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. సో బెల్లం పెట్టడం వల్ల ప్రయోజనాలు ముందే అవగాహన ఉన్నవాళ్ళు ఈ వీడియోని స్కిప్ చేసేయండి. ఫ్రెండ్స్, బెల్లాన్ని అనేక ప్రయోజనాల కారణంగా కోళ్ళకి అందించడం జరుగుతుంది. చిన్నపిల్లలకైతే ఆకలి వృద్ధి చెందటానికి, జీర్ణ వ్యవస్థ మెరుగుపడటానికి, ఇంకా ఒక పెద్ద రోగం నుంచి బయటపడటానికి ఉపయోగిస్తారు. అదేంటంటే చిన్నపిల్లలకి రెట్ట ద్వారం దగ్గర రెట్ట అంటుకుపోయి కోడి పిల్లలు రెక్కలు జార విడిచి రెట్ట తెల్లగా బంక బంకగా వేస్తూ బోరంతా వెండిపోయి కొన్ని రోజులకి చనిపోవడం జరుగుతుంది. ఇలా దొడ్డిలో ఒక కోడి పిల్లకి సోకింది అంటే దొడ్డిలో ఉన్న మిగతా పిల్లల మొత్తానికి అతి త్వరగా వేగంగా వ్యాపిస్తుంది. దీనిని గంబోరా అంటారు, ఇన్ఫెక్షియస్ బర్సల్ డిసీజ్ అంటారు. సో ఇలా దొడ్డిలో సోకిన తర్వాత దీన్ని కంట్రోల్ చేయడం కొంచెం కష్టంగా ఉంటుంది. కాబట్టి అలాంటి సమస్యల్లో ఇరుక్కోకుండా మనం మేతలో కానీ నీళ్ళల్లో కానీ బెల్లాన్ని కలిపి అందించాలి. చిన్నపిల్లలకి ఇది నేను చెప్తున్నాను అన్నమాట. అయితే ఎప్పుడు చిన్నపిల్లలకి పెట్టాలి అంటే కోడి పిల్లలు పుట్టిన 4వ రోజున మేతలో కానీ నీళ్ళల్లో కానీ కలిపి అందించాలి. 2 రోజులు గడిచిన తర్వాత పంచదారతో అందించాలి. ఇలా 3 వారాలు పూర్తయిన తర్వాత మళ్ళీ సేమ్ బెల్లం మేతలో కానీ నీళ్ళల్లో కానీ కలిపి అందించాలి. 2 రోజులు గ్యాప్ ఇచ్చిన తర్వాత సేమ్ అలాగే పంచదార నీళ్లు కలిపి అందించాలి. ఇలా చేసినట్లయితే ఈ రెట్ట అంటుకుని పోయి చనిపోయే ఈ రోగం ఇన్ఫెక్షస్ బర్సల్ డిసీజ్ అనేది రాదు, అంటే గంబోరా అనేది రాదనమాట. నేనైతే ప్రాక్టికల్గా చేశాను, చూశాను కాబట్టి నా అనుభవం సారంతోనే నేను వీడియోని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అందుకే నేను తప్పకుండా 4వ రోజున మేతలో కానీ నీళ్ళలో కానీ కలిపి అందిస్తాను. 100% నేను మేతలోనే అందిస్తాను, ఎందుకంటే నాకు మేత వల్లనే ప్రయోజనం ఉంది. నీళ్ళైతే తొక్కేసి జిమ్మేసి మట్టి మట్టి చేసి పాడు చేస్తున్నాయి కాబట్టి మేతలో కలిపి అందిస్తూ ఉంటాను. సో ఇలా కోళ్ళకి ఇన్ని ప్రయోజనాల కారణంగా ఈ బెల్లం నీళ్ళు అందిస్తాం. అంటే బెల్లం వల్లనే కాదు, వేయాల్సిన వ్యాక్సిన్స్ ఉంటాయి. అవసరం నిమిత్తం మన ప్రాంతంలో ఎలాంటి రోగాలు ఉంటాయో వాటికి సంబంధించిన వ్యాక్సిన్స్ వేసుకుంటాం. ఇంకా యాంటీబయాటిక్ మెడిసిన్స్ని నీళ్ళలో కానీ మేతలో కానీ కలిపి అందిస్తూ ఉంటాం. సో ముఖ్యంగా అయితే బెల్లం వల్ల చిన్నపిల్లలకి ప్రయోజనం అయితే ఇవి. చిన్నపిల్లలకైతే డైరెక్ట్గా బెల్లం మేతలో కానీ నీళ్ళలో కానీ కలిపి అందిస్తాము. అదే చిన్నపిల్ల కాకుండా పెద్ద కోళ్ళకైతే బెల్లము, వెల్లుల్లిపాయ రెబ్బలు, సొంటి ఇవి 3 రోట్లో దంచి ఉండలాగా తీసుకుని కోడికి అది తినేలాగా తినిపించవలసి ఉంటుంది. వెల్లుల్లిపాయలు 4 లేదా 3, పెద్ద రెబ్బలు అయితే 3 తీసుకోండి, చిన్నవైతే 4 అయితే తీసుకోండి. అవి ఎంతున్నాయో అంత బెల్లం ముక్క, తాటి బెల్లం తీసుకోవాలి. మూడవది సొంటి, 3 3 సమభాగాలుగా ఉండాలి. వీటిని రోట్లో దంచి ఉండలాగా తీసుకుని ఆ ఉండని లడ్డూలాగా చుట్టుకుని దానిని ఒక కోడికి మాత్రమే వేయవలసి ఉంటుంది. ఇలా నేను మీకు ప్రాక్టికల్గా చూపించడం కోసం ఒక కోడికి మాత్రమే తయారు చేసి చూపిస్తున్నాను. నేనైతే ఒక్కొక్క కోడికి ఇలా పట్టుకుని నోట్లో వేయను, నాకు కొంచెం కష్టంగా ఉంటుంది, కోళ్ళు ఎక్కువ ఉంటాయి కాబట్టి. నేనైతే ఎన్ని కోళ్ళు ఉన్నాయో లెక్క ప్రకారం అన్ని అంత సొంటి, అంత బెల్లము, అంత వెల్లుల్లిపాయలు సమానంగా తీసుకుని రోట్లో వేసి దంచేసి మేతలో కలిపి అందించేస్తాను. అలా అందించినట్లయితే మనకి శ్రమ ఉండదు, చాకరీ ఉండదు. అయితే వెల్లుల్లిపాయ వాసన బయటకు వస్తుంది కాబట్టి మేత తీసుకోవటానికి అలవాటు లేని కోళ్ళు ఇష్టపడవు. కాబట్టి కొద్ది కొద్దిగా అలవాటు చేసినట్లయితే తీసుకుంటాయి, మేత తింటాయి అన్నమాట. నేనైతే ఏం చేస్తానంటే ఇలా ఈ మిశ్రమాన్ని కోళ్ళకి అందించేటప్పుడు కొంచెం తవుడు, కొంచెం అంగన్వాడీలో ఇచ్చే పిండి, ఈ రెండు మిక్స్ చేసి మేతని గింజల్ని మనం కోళ్ళకి ఏ గింజ అయితే పెడతామో ఆ గింజల్ని నూక పట్టించేసి మరాడిచ్చేసి వాటిలో మిక్స్ చేసేసి పెడతానన్నమాట, తింటాయి. సో మీకు ప్రాక్టికల్గా చూపించడం కోసం మాత్రం ఇలా లడ్డూలాగా చుట్టి ఒక కోడికి తినిపిస్తూ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇక దీనివల్ల ఏంటి ప్రయోజనం అంటే ఆకలి వృద్ధి చెందుతుంది, జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది, రోగ నిరోధక శక్తిని కలిగి ఉంటుంది. ముఖ్యంగా ఎండు రోగాలు సమస్య అనేది ఉండదు, వాతపు రోగాలు ఉండవు, కాళ్ళు పట్లు కూడా రావు. ఇన్ని ప్రయోజనాలు ఉన్న కారణంగా ఈ మిశ్రమాన్ని కోళ్ళకి పెట్టడం జరుగుతుంది. అయితే ఇది కొంతమంది నెలకి ఒకసారి అన్ని కోళ్ళకి పెట్టడం జరుగుతుంది. అయితే ఈ మిశ్రమాన్ని పెద్ద కోళ్ళకే పెట్టాలా, చిన్న కోళ్ళకి పెట్టకూడదంటే చిన్న కోళ్ళకు కూడా పెట్టుకోవచ్చు, సమస్య ఏమీ లేదు, మేతలో కలిపి పెట్టుకోవచ్చు.